Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 54వ అధ్యాయము 15వ వచనము. నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. ఆమెన్. ఈ వాగ్దానాన్ని బట్టి ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచునుగాక. అవునండి, నీకు విరోధముగా గుంపుకూడు వారు నీ పక్షపు వారగుదురు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. దేవుడు చెప్తున్నాడు. మరి మీకు విరోధముగా ఎవరున్నారు? మీరు బాధపడుతున్నారా? మాకు విరోధులు ఎక్కువైపోతున్నారే, నా కుటుంబము వారే నాకు విరోధులుగా మారిపోయారే, నాకు విరోధముగా గుంపు కూడి మరి నా మీద నిందలు వేయాలని చూస్తున్నారు, నా మీద అపాయాలు రావాలని చూస్తున్నారు, లేకపోతే నేను పడిపోతే సంతోషిద్దామని చూస్తున్నారు అన్న ఆలోచనతో ఉన్నారేమో. దేవుడు చెప్తున్నాడు, నీ పక్షపు వారవుతారు. అంటే నీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు. నీ శత్రువులను కూడా దేవుడు నీకు మిత్రులుగా చేస్తాడు. దేవుడు పరిశుద్ధుడండి. దేవుడు ఎక్కడుంటే అక్కడ సమాధానం ఉంటుంది, అక్కడ శాంతి ఉంటుందండి, అక్కడ నెమ్మది ఉంటుందండి. ఈరోజు మీ హృదయాల్లోకి దేవుణ్ణి ఆహ్వానించండి. యేసయ్య మీ హృదయం అనే తలుపు తడుతుండగా మరి మీ హృదయం అనే తలుపును తెరిచి యేసయ్యను మీలోకి ఆహ్వానిస్తే, యేసయ్య ఏ ఇంటిలో ఉంటే ఆ ఇంటిలో రక్షణ ఉంటుంది, సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది, నెమ్మది ఉంటుంది. కాబట్టి యేసయ్య మార్గంలో నడుచుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మీ శత్రువులను కూడా దేవుడు మిత్రులుగా మారుస్తాడు. మీకున్న ప్రతి అపాయాల నుంచి, ఆపదల నుంచి, సమస్యల నుంచి దేవుడు విడిపించి మీకు ఘనత, మహిమ, కీర్తిని ఇస్తాడు. ఆమేన్. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి, ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.